రైతు సోదరులందరికీ ముందుగా నమస్తేనా. ఈ పంట వచ్చి శివప్ప నాయుడు, అడవిచెరువు, ములకలచెరువు మండలం, అన్నమయ్య జిల్లాన. ఇది వచ్చి వాళ్ళ కొడుకు వచ్చి నాకు ఈ ఫొటోస్ పెట్టి, ఇట్లుంది తమ్ముడు పంట, ఫస్ట్ సారి పెట్టాడన్న పంట అయితే ఇది ఫస్ట్ సారి పెట్టాను. అంటే పూత అయితే భారీగా కాయలు కాసాయి కానీ భారీగా అయితే కాయలేదు, అంటే పలసాగా కాసినాయి. లైట్గా కూడా ఇప్పుడు వచ్చి ఇంకా 4-5 రోజుల్లో కూడా కోత పడవచ్చు. లైట్గా అక్కడక్కడ కొన్ని కాయలు అక్కడక్కడ మచ్చ ఉందంట. నిన్న మందు కూడా కొట్టారు మచ్చకి. ఇది మొత్తం వచ్చి ఒక ఎకరా, ఒక ఎకరా పైన ఒక 1.25 ఎకరా అంతా పెట్టారంట. మొత్తం ఒకటే అంతా ఇది ఎకరా అంతా. ఇంకా ఇంతకుముందు ఏమైనా పెట్టారన్న అంటే ఇంతకుముందు ఏం పెట్టలేదు, ఇదే ఫస్ట్ సారి పెట్టి. ఇంతకుముందు చెనిక్కాయలు వేస్తాంటిమి, ఈసారి చూద్దామని ఏమన్నా రేట్లు వస్తాయేమో సీజన్ పెట్టింటిమి, ఏమన్నా రేట్లు ఉంటాయని అడుగుతుంటే చెప్తున్నాను. ఒక ఆదివారంలో ఒక 1000 రూపాయలు దాటచ్చున, లేదా 200-300 అయితే రాదు, 500 పైనే ఉంటుంది. గిట్టుబాటు ధర ఖచ్చితంగా ఉంటుంది. మీకు ఏమన్నా మచ్చ మందు కొట్టుకోండి, మచ్చ వస్తే మళ్ళీ అంతా వేస్ట్ అయిపోతుంది అని చెప్పాను. ఇది వచ్చి 1.25 ఎకరా వరకు ఉంటుంది. పెట్టుబడి వచ్చినంత పేపర్కి, కట్లకి, పురికి, కూలోళ్ళకి అంతా 2 లక్షలు అట్లా 2 లక్షలు వచ్చిందంట పెట్టుబడి. అది కాక ఫస్ట్ సారి పెట్టారంట, ఫస్ట్ ఇదే అంట. వాళ్ళ ఎప్పుడు టమాటా పెట్టిండలేదంట, ఇదే అంట ఫస్ట్ సారి పెట్టింది టమోటా. నా రైతులందరికీ ఎవరు ఏం భయపడిన అవసరం లేదు, ధరలు తగ్గవు, 500 పైనే ఉంటాయి. కానీ 1000 రూపాయలు ఖచ్చితంగా దాటే అవకాశం కూడా ఉంది. అలాగనే దాటకపోయినా కూడా ఏమాత్రము తగ్గవు, 500 పైనే ధరలన్నీ, 500, 600, 700 పోతూనే ఉంటాయి ధరలు. రైతుకు గిట్టుబాటు ధర ఖచ్చితంగా ఉంటుందన్నా. కానీ చెట్లు కాపాడుకోండి. ఇక్కడ దీనికి కూడా లైట్గా ఉంది నా మచ్చ, అంటే ఫొటోస్ పెట్టారు వాళ్ళు, వీడియోస్ పెట్టలేదు. ఫొటోస్ వల్ల నేను చూస్తున్నాను మచ్చ కనిపిస్తుంది, కానీ ఫోటోలో ఉంది. నేను జూమ్ చేసి చూస్తా మచ్చ ఉంది. వాళ్ళకి అడిగితే నా ఉంది నా మచ్చ, ఈరోజు మందు కొడతాను కూడా అన్నారు. ఇది వచ్చి వాళ్ళ కొడుకు నాకు ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చిండేది. ఆయన మదనపల్లిలోనే ఉంటాడు. ఆయన పేరు రమేష్, మదనపల్లిలో మండీలో రైటర్గా పనిచేస్తున్నాడు. అంటే వీళ్ళ డాడీ వాళ్ళు పెట్టారు ఇది. ఇంకా ఎవరైనా ఇలా మీ వీడియోస్ పెట్టి నా అప్లోడ్ చేయండి అంటే ఖచ్చితంగా నా నెంబర్ ఇస్తున్నా, మీరు ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. Thank you.